Hello guys, welcome back to my channel. నేను మీ ముస్లిం అమ్మాయిని విత్ ఖాదర్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే ఒక కొండనైతే ఎక్కి అడ్వెంచరస్ గా ఫీల్ అయ్యాను అనమాట. అది మీతో షేర్ చేయాలనుకున్నాను. సో అందుకోసమే వీడియో తీసి షేర్ చేశాను. ఈ కొండ వచ్చేసి penukonda బాబయ్య స్వామి కొండ అంటారు, chilla pahad అంటారు. సో చాలా చాలా రకాలుగా పిలుస్తారులేండి. సో ఈ కొండలో చాలా అద్భుతాలు అయితే దాగున్నాయి, రహస్యాలు దాగున్నాయి. అవి ఏంటివి, అసలు ఎన్ని రహస్యాలు ఉన్నాయి, అవన్నీ తెలియాలంటే ముందు మీరైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఒకటైతే మర్చిపోయారు మీరు, లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. అండ్ మీ ముస్లిం అమ్మాయి పేజ్ ని అయితే సపోర్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ప్లేస్ అయితే చాలా అడ్వెంచరస్ గా ఉంటుంది. సో చాలా పైకి ఎక్కామన్నమాట. అండ్ లొకేషన్ మాట వచ్చేస్తే వర్త్ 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 వర్మ అన్నట్లు ఉంటుంది అనమాట లొకేషన్. ఏం ప్రతి ఒక్కరు చూసేయండి. మాకైతే ఒక త్రీ అవర్స్ పట్టింది అనమాట ట్రెక్కింగ్ చేసేకి. అండ్ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకటా రెండా పెద్ద పెద్ద గృహాలు ఉన్నాయన్నమాట. ఆ గృహాల్లో ఏం దాగున్నాయి మీకు ఒకటి తెలుసా? పైన వజూ చేసుకోవడానికి వాటర్ కోసం చేత్తో కొడతానే ఇంత పైన కొండలో వాటర్ అనేవి ఆ లోపల నుంచి అట్లే పైకి ఉబ్బుకొని వచ్చాయి వాటర్. సో ఆ వాటర్ కూడా ఇక్కడ ఇప్పటి వరకు మనం చూడొచ్చు అనమాట. అండ్ నడిచిన పాద రక్షకులు, పాదాల గుర్తులు కూడా ఉన్నాయి. పదమూడు పాద గుర్తులు అజా ఇచ్చారనమాట స్వామివారు నిలబడి. అలా అలాంటి ప్లే అలాంటి ప్లేస్ ఉంది ఒకటి, అది కూడా మీకు చూపించాను నేను వీడియోలో. సో మీరైతే లాస్ట్ వరకు చూడాలన్నమాట. సో స్కిప్ చేసుకుంటా స్కిప్ చేసుకుంటా చూస్తే సో మిస్ అవుతారు. సో ప్రతి ఒక్క మూమెంట్ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే సో అంత అడ్వెంచరస్ గా ఉంది ఈ వీడియో. ఇంకా ఇవైతే హైలైట్స్ అన్నమాట, మీరు ఖచ్చితంగా వీడియోలోకి వస్తే తెలుస్తుంది. సో చాలా మేమైతే ఇది చాలా కష్టపడి షూట్ చేసామన్నమాట, ఎందుకంటే చాలా కష్టపడ్డాను ఈ వీడియో కోసము. సో ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ నాకు మీ మీ నుంచి ఆశించేది నేను ఒక్క సబ్స్క్రైబ్ అండ్ ఒక్క లైక్ మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరు షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి ఒక్క మూమెంట్ కూడా చాలా చాలా బాగుంటుంది అండ్ అడ్వెంచరస్ గా ఉంది. ఏదో వెరీ ఏదో వెరైటీ లోకం, అలా ఏదో వెరైటీ వెరైటీగా చాలా అనుభూతి ఉంది. మేం తప్ప అక్కడ నర మానవుడు లేడనమాట, ఎవ్వరు ఎక్కట్లేదు ఈ కొండని. అదే పనిగా నేను చూపించాలని చెప్పేసి ఎక్కానమాట. సో ఎంత పైకి ఎక్కామంటే సో చాలా చాలా పైకి ఎక్కేసామన్నమాట. కింద పడితే పీస్ పీస్ అయిపోతాం, అంత పైకి ఎక్కాము. సో మీరు కూడా చూడండి నాతో పాటి. ప్రతి ఒక్కరు మమ్మల్ని సపోర్ట్ చేయండి అండి. నేను చాలా కష్టపడుతున్నాను వీడియోస్ తీసేకి, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వెళ్ళి వీడియోస్ తీస్తున్నాను. ప్రతి ఒక్కరు ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ మీరు సపోర్ట్ చేస్తే ఎంతసేపు అండి. సో చాలా ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. చాలా మంది కొత్త వ్యూవర్స్ వస్తున్నారు కానీ ఎవ్వరు మనకి లైక్ సబ్స్క్రైబ్ షేర్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం, ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. అండ్ మనమైతే పెయిడ్ కొలాబరేషన్స్ కూడా చేస్తున్నాం అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన మెయిల్కి అయితే డిఎం చేసేసేయండి. అండ్ లేదా ఇన్స్టాలో అయితే డిఎం చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. అది కూడా రీజనబుల్లో చేస్తున్నాం అనమాట. ఎవరికైనా కావాలంటే డిఎం చేసేసేయండి. ఆ ప్రమో ప్రమోషన్ అని డిఎం చేయండి, అప్పుడు రెస్పాన్స్ అవుతాం అనమాట. పేజ్ చెక్ చేసి రెస్పాండ్ అవుతాం, షాపా లేదా ఏదర్ ఏంటి అని చెప్పేసి. సో మేమైతే చాలా అసలు చాలా పైకి ఎక్కాము. అండ్ ఇక్కడ ఒక పెద్ద బండరాయి, సో చాలా చాలా ఉన్నాయి, ఒకటా రెండా. ఫార్టీ డేస్ అయినా కదలకోకుండా చిల్లా కూర్చున్నాడు అనమాట. ఇక్కడ స్వామివారు వచ్చేసి సాహెబ్ గారు బాబా ఫక్రుద్దీన్ రజియల్లాహు తఆలా అన్హు. సో ఆయన కూర్చున్న ప్లేస్ ఏంటి, ఆయన నిలబడినవి ఏంటి, ఆయన వజూ చేసుకుని నడిచిన పాదరక్షలు ఎక్కడున్నాయి, సో అవన్నీ నేను మీకు చూపిస్తాను. అండ్ మధ్య మధ్యలో ఇలాంటి గుళ్ళు కూడా ఉన్నాయి కొండెక్కేటప్పుడు. ఈ గుళ్ళని ఎవ్వరు ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట, నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఒక గుడి ఏంటి, మండువాల గుడి ఉంది, మండువా ఉంది, నంది విగ్రహం ఉంది, చాలా చాలా ఉన్నాయి, ఒకటా రెండా చాలా ఉన్నాయి మాట్లాడుకునేకి. మీరైతే ఎక్కడా స్కిప్ చేయొద్దండి. దయచేసి మన ఛానల్ ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా పైకి ఎక్కామన్నమాట. అండ్ చాలా కష్టపడుతున్నాను, ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం. నేను మిమ్మల్ని నమ్మే వీడియోస్ తీస్తున్నాను, ప్లీజ్ మీరే నన్ను ఫాలో చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. నా ఛానల్ కి అయితే హైప్ బటన్ కూడా వచ్చిందనమాట. ప్లీజ్ దయచేసి కింద కామెంట్స్ దగ్గర హైప్ ఉంటుంది, సో ఆ హైప్ బటన్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. చాలా అసలు లొకేషన్ అయితే వేరే లెవెల్, అసలు చాలా చాలా బాగుందన్నమాట. ఎక్కడ పాదరక్షకులు ఉన్నాయి, ఎక్కడ ఏమున్నాయి, అసలు ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియో డిక్లేర్ చేసేసి చెప్పేసాను అనమాట. సో ప్రతి ఒక్కటి చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మనమైతే ఎక్కడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, నాతో పాటు మా అమ్మమ్మ, అన్న ప్రతి ఒక్కరు ఎక్కుతున్నారు అనమాట. సో స్టార్టింగ్ లో ఇలా ఉంటుందన్నమాట. మీరు స్లోగా స్టార్ట్ అయిన మా జర్నీ అయితే ఖచ్చితంగా నైన్ కి అయితే ఇక్కడ స్టార్ట్ చేసామన్నమాట. నైన్ కి స్టార్ట్ చేసాము. సో పైకి ఎక్కాలన్నమాట, ఆ పైకి ఎక్కాలి. సో చాలా చాలా అడ్వెంచరస్ గా ఉంది. సో కనిపిస్తుంది కదా, ఆ పైకి ఎక్కాలన్నమాట. కొన్ని చోట్ల అయితే మనకి ఇలా బాణపు గుర్తులు అయితే కనిపిస్తాయన్నమాట. మీరు ఎవరైనా ఇక్కడ ఎక్కాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఇలాంటి బాణపు గుర్తులను అయితే ఫాలో అవ్వండి. సో అవి కనపడకోకుంటే మీరు దావ తప్పినట్లే అనమాట. అండ్ మీరు వెళ్ళే గమ్యాన్ని తప్పిపోయినట్లే అనమాట. సో చూస్తున్నారు కదా, నాతో పాటు మా వాడు కూడా ఎక్కుతున్నాడు, నా బాబు కూడా, మా తాహిర్ అయితే ఎక్కేస్తున్నాడు అనమాట. కొండంతా ఎక్కడైనా ఎత్తుకుంటాం రా అంటే వద్దు నేనే ఎక్కుతా నేనే ఎక్కుతా అని ఎక్కేసాడు అనమాట. సో చూస్తున్నారు కదా, వెళ్ళే దారి అయితే చాలా భయంకరంగా ఉంటుంది. కొండలలో అసలు కా ఇట్లా స్టెప్స్ లాగా లేదు, ఏమీ లేదనమాట.
ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను అనమాట. సో ప్రతి ఒక్కరు ట్రెక్కింగ్ చేయడం అయితే చాలా అడ్వెంచరస్ గా ఉంటుంది. మీలో ఎంతమందికి ట్రెక్కింగ్ చేయడం ఇష్టం? కామెంట్ సెక్షన్ లో చెప్పేయండి. ఇప్పటికే మేమైతే కొద్ది దూరం అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసాక సో నా బ్యాక్ సైడ్ వ్యూ కనిపిస్తుంది కదా, సో చూసేయండి ఎంత బాగుందో అంత గ్రీనరీ. సో అక్కడ చూస్తున్నారా ఏదో ఒక గృహ లాంటిది కనిపించింది నాకైతే. సో వెళ్ళి చూశాను, ఏం లేదనమాట ఫ్రెండ్స్. లోపల జస్ట్ ఆ బండరాయి అలా నిలబడింది. అండ్ అది అలా నిలబడడం కూడా ఒక గొప్పే అనుకోండి. చూడండి ఏ సపోర్ట్ లేకోకుండా జస్ట్ అలా నిలబడింది పడుకోకుండా. ఏం లేదు, కావాలంటే కెమెరా లోపలికి పెట్టి చూపిస్తాను చూడండి. ఏం లేదు, జస్ట్ ఆడ అంతవరకే ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా చాలా పీస్ఫుల్ గా ఉందన్నమాట. అండ్ ట్రెక్కింగ్ చేయడం నాకైతే చాలా ఇష్టం. ఏమంటే కాళ్ళు నొస్తాయని నేను చేయను, <laughs> కాళ్ళు నొస్తాయని నేను చేయను అనమాట. సో మా వాడైతే ఎక్కుతున్నాడు. అండ్ ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడికైనా ట్రెక్కింగ్కి వెళ్తే మటుకు వాటర్ అయితే తీసుకొని వెళ్ళండి. అసలు అక్కడ వాటర్ ఉంటాయో లేవో కదా మనకు తెలియదు కదా, అందుకోసం అని చెప్పేసి ఎవరి లగేజ్ వాళ్ళైతే తీసుకొని వెళ్ళాలన్నమాట. మేమైతే షేరింగ్ చేసుకున్నాము. నేను వాటర్ తీసుకున్నాను, మా అన్న బ్యాగ్ తీసుకున్నాడు, ఇంకా మా పేరెంట్స్ మా పిల్లల్ని తీసుకున్నారనమాట. సో అలా షేరింగ్ చేసుకొని ఎక్కామన్నమాట. ఏదైనా షేరింగ్ ఉంటే చాలా బాగుంటుంది. అందరూ ఒకే పని చేయకుండా చిన్న చిన్నగా ఎవరి పనులు వాళ్ళు తీసుకెళ్తే చాలా సు సాఫీగా వెళ్ళిపోతుంది అనమాట జర్నీ. సో ఒక చోటుకొచ్చి ఆగానమాట. గస వేస్తుంది అసలు ఎక్కాలంటే పైకి. అది కాక ఎండ, అసలు అంత ఎండ ఉన్నా కూడా ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, ఆ కొండలు ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉందన్నమాట. చల్లగా గాలి వస్తుంది అనమాట. నిజంగా కొంత దూరం అయితే మనం చెప్పులు వేసుకొని నడవగలం, ఇంకా కొంచెం దూరం వచ్చాక మనం చెప్పులతో నడవలేం అనమాట. అక్కడ ఏదో మండువాలాగా ఉంది ఫ్రెండ్స్, నాకు కూడా తెలీదు, పూర్వంలో ఏమైనా గుడి ఉండేదేమో అనిపించింది. ఇంకాస్త గమ్యం చేరాక పెద్ద నంది విగ్రహం అయితే ఉంది, శిల్పం శిల్పం నంది విగ్రహం లాగా ఉంది. అది కూడా మీరు చూడొచ్చు అనమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో మేమైతే ఒక థర్టీ పర్సెంట్ అయితే ఇక్కడ వరకు ట్రెక్కింగ్ చేసామన్నమాట. హండ్రెడ్ లో థర్టీ పర్సెంటేజ్ చేసాము. ఆ థర్టీ పర్సెంట్ కి ఇంత పైకి ఎక్కాము. సో బ్యాక్ సైడ్ చూడండి చెరువు కనిపిస్తుంది కదా, ఈ బాబయ్య స్వామిని ఒక కుండలో అండ్ సున్నం, అప్పుడు కాలంలో సున్నంలో వాటర్ వేస్తే ఏమవుతుంది, ఆ చనిపోతారు కదా, అక్కడికక్కడే చనిపోతారు కదా. ఈ ఊర్లో ఒక జాదు చేసే ఆయన ఉంటారనమాట. ఆయనకి బాబయ్య స్వామికి చాలా ఫైట్స్ జరుగుతాయి. ఇంకా ఫైనల్ గా రాజు అయితే ఉంటాడు. అప్పట్లో పరిపాలించే రాజు ఎవరంటే హరహర్ రాయల్, శ్రీకృష్ణదేవరాయల తాత ముత్తాత, శ్రీకృష్ణదేవరాయల తాతగారు అనమాట. అప్పట్లో ఆయన పరిపాలించేవారు ఈ పెన పెనుగొండని గగనగిరి అంటారనమాట. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళైతే పెనుగొండగా మార్చారనమాట. పరిపాలించే సమయంలో ఏమవుతుందంటే చాలా ఫైట్స్ జరుగుతాయి, చాలా జరుగుతాయి. అప్పటికే ఈయన ఫార్టీ డేస్ ఇక్కడ అల్లా ఒక జికిర్ చేసింటారు పైన. అక్కడ వజూ కోసం, వజూ చేసుకోవడానికి ఎక్కడ వాటర్ లేవని చెప్పేసి జస్ట్ ఇట్లా చేత్తో కొడతానే అక్కడ వాటర్ అయితే పుట్టాయి ఫ్రెండ్స్. అవి ఎట్లా పుట్టాయి, ఆ వాటర్ ఇప్పటికీ ఉన్నాయి, నేను చూపిస్తాను, మీరైతే ఎక్కడ స్కిప్ చేయద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చాలా ఫైటింగ్స్ తర్వాత కొన్ని ఇయర్స్ ఫైట్స్ జరుగుతాయి. ఆ ఆ ఒక ఇంకొక అతనికి స్వామి వారికి అంటే ఇస్లాం లేదని వాళ్ళు, ఇస్లాం ఉందని బాబయ్య స్వామి గారు. సో లాస్ట్ కి ఇంకా రాజుగారు అయితే ఒక తీర్పు చెప్తారనమాట, ఇద్దరిని ఆ చెరువులో వేస్తాను. సో కనిపిస్తుంది కదా మీకు చెరువు దూరంగా, అదిగోండి కనిపిస్తూ ఉంటుంది కదా. సో మీకైతే ఆ చెరువులో వేస్తాను ఇద్దరిని, ఎవరైతే వస్తారో వాళ్ళది ఈ పెనుగొండ అని చెప్పేసి. ఆ తర్వాత ఆ బాబయ్య స్వామి వారు నెక్స్ట్ డే ఒక డే అంతా డే అంతా వేస్తారనమాట. ఇద్దరికి కుండలో సున్నం వేసి ఇద్దరిని ఆ మూటలాగా కప్పెట్టేసేసి అక్కడ చెరువులోకి వేసేస్తారు. వేసేసిన తర్వాత ఆయన అక్కడే భస్మం అయిపోతాడు. వే ఇంకొక పర్సన్ బాబయ్య స్వామి గారు వచ్చి కొండపైన అజా ఇస్తారనమాట. వజూ చేసుకొని ఆయన నడిచి నడిచిన పదమూడు కాలి గుర్తులు అండ్ అజా ఇచ్చిన అజా ఇస్తారు నిలబడి, అజా ఇచ్చిన కాలి గుర్తులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పటికీ మనం చూడవచ్చు అనమాట. సో ఇక్కడ వాటర్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి అని మీకు ఇంకా డౌట్ వస్తూనే ఉంది కదా. సో ఆగండి ఆగండి, ఎందుకు మీకు అంత తొందర, నేను చెప్తాను కదా. సో ఇదే అన్నమాట ఆ ప్లేసు. బాబయ్య స్వామి వారు వచ్చేసి ఒక చేతితో అలా అక్కడ బండకేసి కొడుతూనే వాటరు పుట్టిన ప్లేస్ ఉందంటే సో ఇదే అన్నమాట. ఇది అవుట్ సైడ్ కి వచ్చేసే వాటరు, లోపల చూపిస్తాను. యాక్చువల్లీ ఆయన ఇక్కడ కాదు వజూ చేసిండేది, ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో చూస్తున్నారు కదా వ్యూ, అదిగో ఆ చెరువులోనే ఆ వేరే పర్సన్ ని అండ్ మన బాబయ్య స్వామి వారిని అయితే వేస్తారనమాట. సో చూస్తున్నారు కదా. సో ఫస్ట్ ఈ ఈ బండరాయి ఉంది కదా, పడుకోకుండా అలానే నిలబడింది చూడండి. సో ఫస్ట్ అయితే ఇలా లేదు ఫ్రెండ్స్, ఒక ఒక ఇలా ఆ రాయిని పట్టుకొని ఇంకొక రాయి క్రింద నుంచి గృహ దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళు అనమాట. సో అలా ఉండేదన్నమాట. సో ఆ చెరువే అన్నమాట అది, మీకు కనిపిస్తుంది కదా అక్కడ కొన్ని వాటర్ ఉంది, అప్పుడు చాలా ఉండినాయి, ఇప్పుడైతే కొన్ని అయిపోయాయేమో వాటరు. సో అదనమాట. అంటే ఈ దర్గా అంటే ఈ ఇప్పుడు బాబయ్య స్వామి ఇలా కూర్చున్నారు కదా, ఇది థౌజండ్ ఇయర్స్ కి పై మాటే అనమాట. సో ఇక్కడే అనమాట ఆయన ఫార్టీ డేస్ ఆ అల్లా యొక్క జికిర్ చేశారు, తపస్సు చేశారనమాట ఆయన. సో చూసే ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే అసలు అంతా చీకటి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వచ్చిందో వెలుగైతే వచ్చేసింది. వెళ్ళిన వన్ మినిట్ కి అయితే అసలు అంతా ఏదో లైట్ వేసినంత వెలుగు వచ్చేసింది. కావాలంటే మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు చూడండి ఎంత వెలుగు వచ్చిందో. ఫస్ట్ అయితే వెలుగు లేదు, మేము ఏ లైట్స్ వేయలేదన్నమాట. సో చూస్తున్నారు కదా ఆ గేట్ వేసారు, అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, అక్కడ అల్లా యొక్క జికిర్ చేశారు ఆయన. ఎన్ని డేస్ అంటే ఫార్టీ డేస్ చేశారు. ఈయన ఒక చోట కాదు చాలా చోట్ల చిల్లాగొచ్చున్నాడు బాబయ్య స్వామి వారు. అంటే పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ రజియల్లాహు తాలా అన్హు ఈ కొండ మీద అంటే కాదు, చాలా చాలా కొండల పైన అయితే ఈయన చిల్లా అయితే కూర్చున్నారనమాట. సో ఇక్కడ పెనుగొండలో అయితే ఇది chilla pahad బాబయ్య స్వామి కొండ అని కూడా పిలుస్తారు. ఆ చెరువును కూడా బాబయ్య చెరువు అని ఇక్కడ ప్రజలైతే పిలుస్తారనమాట ఇప్పటికీను. సో ఆ వాటర్ అయితే ఇవే అన్నమాట వజూ చేసుకోవడానికి. అక్కడ కింద జస్ట్ చేత్తో కొడతానే పైకి ఇంత పెద్ద కొండలో అంత వాటర్ జస్ట్ ఇలా కొడుతూనే వచ్చేసాయి అనమాట. ఇదే అన్నమాట ఆ వాటర్ ఉండే స్థలము. అండ్ ఇక్కడికి మీరు రావాలంటే గురువారం, శుక్రవారం, సోమవారం రండి, భక్తులైతే వస్తూ ఉంటారంట. సో పూర్వంలో ఇలా వెళ్ళేవారు ఫ్రెండ్స్. అప్పుడైతే ఆ గేట్ అలా ఏం లేదు. సో ఇక్కడ బాణం గుర్తు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇలా వంగి వెళ్ళిపోయేవారు అనమాట. సో చూడండి, ఇప్పటికీ ఆ రాళ్ళు అస్సలు చెక్కు చెదరకుండా కొండలు ఎలా నిలబడతాయో నాకు అయితే అస్సలు అర్థం కావట్లేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళేవారు అనమాట అందరు ప్రజ ప్రతి ఒక్కరు పూర్వంలో. దాని తర్వాత ఇప్పుడు ఈ గేట్స్ వేశారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు కూడా ఈ గేట్స్ లేవు. ఒక్కసారి చూడండి మీరే, పైకి కిందికి ఇలా చూడండి. సో ఇప్పుడైతే ఈ మార్గం వేశారు. అప్పట్లో అయితే అక్కడ నుంచి ఇటు సైడ్ అయితే వచ్చి అక్కడ దర్శనం అయితే చేసుకునేవారంట భక్తులు వారు. సో భక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఆ భక్తులు అయితే ఇట్లా చేసేవారనమాట. ఇంకా కొంచెం పైకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకని చెప్పేస్తే అక్కడే అన్నమాట స్వామివారు వచ్చేసి మన బాబయ్య స్వామి వారు అజా ఇచ్చేకి నిలబడిన ప్లేస్. అండ్ అక్కడ నుంచి ఆయన వజూ చేసుకొని నడుచుకుంటూ వచ్చిన పదమూడు పాద గుర్తులు అయితే ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను, మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో మా బాబు అయితే ఓ ఓ అని ఎక్కేస్తున్నాడు. నైట్ అయితే భలే సతాయించేశాడు కాళ్ళు నొప్పులు అని చెప్పేసి. జస్ట్ ఎక్కేటప్పుడు మాత్రమే ఎక్కాడు, దిగేటప్పుడు అయితే మా డాడీ ఎత్తుకొని దిగాడనమాట. సో చాలా పైకి అయితే ఎక్కేసామన్నమాట. సో బాగా మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా బాణపు గుర్తులు అయితే ఎక్కడా మిస్ అవ్వద్దండి. అప్పట్లో అంటే ఇది ఈ మండువాలు ఇక్కడ ఈ గుడి సో చాలా పురాతనమైనవి. నాకు తెలిసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే ఈ గుడి ఉందని ఇక్కడి ప్రజలైతే అంటున్నారనమాట. ఉండొచ్చండి, ఎందుకంటే చాలా చాలా పురాతనంగా ఉంది. అసలు బాగా అబ్జర్వ్ చేస్తే శిథిలావస్థకు వచ్చేసింది, పడిపోతున్నాయి ఇక్కడ గుడులు. ఇదే కాదు, ఆ penukonda fort పైన ఉన్న నరసింహస్వామి టెంపుల్ కూడా తెగిపోయింది అనమాట. సో అది కూడా మనం penukonda fort కూడా ఎక్స్ప్లోర్ చేసాము. సో అది వస్తుంది, అది కూడా చూసి నన్ను సపోర్ట్ చేయండి. సో మీరు బాగా అబ్జర్వ్ చేశారా, ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, బాగా అబ్జర్వ్ చేయండి. నా బ్యాక్ సైడ్ ఉంది కదా ఒక రాయి, సో అదే నందీశ్వరుడు రూపంలో ఉందన్నమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ చెవులు, సో చూసేయండి, అలా సేమ్ నంది అనమాట. అది ఇన్ని గుళ్ళు ఉన్నాయంటే అది నందీశ్వరుడే అనమాట. సో చూసే చూసు మీరు కూడా బాగా చూడండి. సో నందీశ్వరుడు అనమాట. అక్కడ పాదాలు ముందర ముఖము, అక్కడ కొమ్ములు, ప్రతి ఒక్కటి అవన్నీ నంది నందినే చూసినట్లు తలపిస్తున్నాయి. మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో చెప్పేయండి. ఎక్కలేక ఎక్కలేక చాలా కష్టపడి అయితే ఎక్కుతున్నాం అనమాట. కొంత దూరం వరకే మనం స్లిప్పర్స్ తో ఎక్కుతున్నాం. ఎండ ఉన్నా సరే స్లిప్పర్స్ లేకోకుండా ఎక్కాము. సో చాలా అడ్వెంచరస్ అండ్ చాలా నేచర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇలాంటి ఫొటోస్ కి. ఆ ఫొటోస్ అంటే గుర్తొచ్చేసింది బాబోయ్, ఫొటోస్ దిగే వాళ్ళకైతే చాలా లక్షల్లో ఫొటోస్ దిగొచ్చు, అంత బ్యూటిఫుల్ స్పాట్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ చూడండి కొన్ని స్టెప్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనము ఇక్కడ నుంచి అయితే స్లిప్పర్స్ వేసుకోకూడదు అనమాట, ఎందుకంటే కాళ్ళు అయితే స్లిప్ అవుతున్నాయి, కాళ్ళు స్లిప్ అవుతున్నాయి స్లిప్పర్స్ వేసుకోంటే. ఎండలో ఏం చేయాలంటే ఇంకా అందుకే ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ అప్పుడైతే మీరు ట్రెక్కింగ్ చేయండి సరిపోతుంది. మేము కూడా అంతే మార్నింగ్ ఎక్కాము, వచ్చేటప్పుడైతే కాళ్ళు అయితే బాగా బీభత్సంగా కాలిపోయాయి. సో చాలా చాలా చూడండి ఎంత పైకి వచ్చేసామో. ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగాలంటే చాలా బ్యూటిఫుల్ స్పాట్ అనే చెప్పేయచ్చు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మండువాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, పెద్ద గుడి ఉందన్నమాట ఇక్కడ. పూర్వంలో పెద్ద గుడి ఉంది ఇక్కడ. సో అది శివుని గుడి అన్నమాట. అది కూడా శివుడి గుడి ఏమో, ఎందుకంటే అక్కడ నందీశ్వరుడు ఉన్నాడంటే ఇక్కడ శివుడు ఉంటాడనమాట. శివుణ్ణి వాహనం నందే కదా, సో అలా ఇక్కడ శివుడి గుడి అని నా ఒపీనియన్ అన్నమాట. మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో చెప్పేయండి. సో ఇదే ఆ గుడి అన్నమాట. ఎన్ని స్తంభాలు ఉన్నాయో అసలు, ఇప్పుడైతే ఇలా అయిపోయింది కానీ సో అప్పట్లో చాలా బాగుండేదేమో ఈ గుడి. ఇప్పుడు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. అసలు ఇక్కడ ఆర్కిటెక్ట్ చూడండి ఎంత బాగుందో, అసలు కనపడడం లేదు, శిథిలావస్థకు వచ్చేసింది. చా ఇంకా పడిపోతాయేమో కొన్ని డేస్ are కొన్ని ఇయర్స్ ఉంటే పడిపోతాయేమో అనేంతగా తయారైపోయింది అనమాట ఈ గుడి పరిస్థితి. చాలా బాధాకరం, ఎందుకంటే ఇప్పుడు ఏదో గుళ్ళు కట్టి పూజిస్తున్నారు, ఇలాంటి గుళ్ళకే రావాలి. ఎందుకంటే పూర్వంలో దైవశక్తులన్నీ ఇలాంటి గుళ్ళోనే ఉంటాయి అని అంటారు కదా చాలా మంది, అందుకోసం నేను చెప్తున్నాను అనమాట. సో బాధేస్తుంది. అక్కడ చూడండి పెళ్ళి ఏవో సత్రాలు అవన్నీ ఉన్నాయి. చాలా చాలా పెద్ద గుడి అన్నమాట. సో చూస్తున్నారు కదా అన్ని శిథిలావస్థకు వచ్చేసాయి. ఇలాంటి శిథిలావస్థకు వచ్చిన ప్లేసెస్ ని కూడా నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరిచ్చే ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ వల్ల మాకేమి కాదు, కానీ ఒక హోప్ అయితే పెరుగుతుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంకా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలి, ఇంకా మన సబ్స్క్రైబర్స్కి ఎక్కువ చూపించాలి, ఇంకా బోల్డ్ ఎంత చూపించాలి. సో అలాంటి ఒక హోప్ అయితే పెరుగుతుందన్నమాట. సో చూసారు కదా, ఆ గుడి నుంచి వచ్చేసాక ఇలా పైకి వెళ్తే ఇంకొక మార్గం అయితే కనిపిస్తుంది అనమాట మనకి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇది నేను జస్ట్ ఇక్కడ గుడి ఉంటే ఎక్స్ప్లోర్ చేసేకి వచ్చాను. పాదరక్షకులు అయితే అలాగే స్ట్రైట్ గా వెళ్ళిపోవాలన్నమాట. సో ఇప్పుడు పాదరక్షల దగ్గర వెళ్ళిపోదాం రండి. సో చూస్తున్నారు కదా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పటికీ అక్కడ అక్కడ గంధం గంధం అనేది స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. గంధపు స్మెల్ వస్తుంది. అది గంధపు స్మెల్ లాగా కంటే చాలా బాగుందన్నమాట. సో ఆ చెరువులో ఆయనను వేసి ఉంటే ఆయన వజూ చేసుకొని వచ్చి ఇక్కడ నిలబడి అజా ఇచ్చి మాయమైపోయారు. అప్పుడు మాయమైపోయారు ఫ్రెండ్స్ బాబయ్య స్వామి వారైతే. ఇప్పటికీ జీవ నిత్యంగా ఇక్కడ ఇప్పటికీ భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా కోరికలు నెరవేరుతూనే ఉంటాయి. ఆ దర్గాలో కంటే ఇక్కడే ఆయన నడిచిన స్థలము, ఆయన నడిచిన ఈ కొండ ఇలా ఎక్కితే బాగా ప్రశాంతంగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఆయన వజూ చేసుకొని నడుచుకుంటూ వచ్చిన పదమూడు కాలి గుర్తులైతే నేను మీకు చూపిస్తాను. సో అలా లోపలికి వెళ్ళిపోవాలి, లోయలాగుంది అది. సో నేనైతే వచ్చేసాను ఆ లోయలోకి. మన బాబయ్య స్వామి వారు వజూ చేసుకొని వచ్చి నడుచుకుంటూ వెళ్ళిన పదమూడు పాద గుర్తులైతే ఉన్నాయి. అంటే ఆయన ఆనందంతో చిందేశారనమాట అప్పుడు, ఎందుకంటే ఆయన గెలిచేశారు కదా ఒక యుద్ధంలో, అండ్ రాజు కూడా ఒప్పుకుంటాడు కదా అప్పుడు ఇస్లామే ఉందని చెప్పేసి. అప్పుడు ఆనందంలో ఆ అలా రాజు కూడా ఒప్పుకున్నారంట. అందుకని చెప్పేసి ఆయన ఆనందంలో నేను బ్రతికి వచ్చేసాను, వాళ్ళు పెట్టిన ఏవైతే టాస్క్లు ఉన్నాయో రాజు వారు ఇద్దరికి పెడతారు కదా, సో ఈయననే విన్ అయింటారు. ఆనందంలో ఈయన చిందులు వేసారనమాట. చిందులు అంటే అలా కాదు, ఆనందంగా భక్తి శ్రద్ధలతో నడుచుకుంటూ ఆయన వెళ్ళిపోయి అక్కడ అజా ఇచ్చారు. అజా ఇచ్చి అక్కడ నుంచి మాయమైపోయారు. సో అలాంటి ఎంతో పెద్ద దైవశక్తి ఉన్న స్వామి ఎవరంటే మన బాబయ్య స్వామి, పెనుగొండ బాబయ్య స్వామి అని హిందువులు పిలుస్తారు, ముస్లిం బాబా ఫక్రుద్దీన్ రజియల్లాహు తాలా అని పిలుస్తారనమాట. సో ఇంకా పైకి ఇంకా పైకి ఇలా ఎక్కితే ఆయన అక్కడ వజూ చేసుకొని అజా ఇచ్చి నమాజ్ చదివిన ప్లేస్ ఉందన్నమాట. ఈ ప్లేస్కి వెళ్ళాలంటే చాలా కష్టపడాలన్నమాట, ఎందుకంటే ఈ ప్లేస్ ఎక్కేలే లేదు. So with in fraction of seconds లో పడిపోతాం అనమాట. ఇదే లాస్ట్ పాయింట్ కొండకి. ఇంత పైకి వచ్చి ఆయన నమాజ్ చదివారనమాట. నమాజ్ చదివారు ఫ్రెండ్స్, అక్కడ అజా ఇచ్చారు. నమాజ్ చదువుకొని ఇంకా అక్కడికి అక్కడి నుంచి అక్కడికక్కడే అలా మాయమైపోయారు. ఇప్పటికీ ఆయన బతికి ఉన్నారని భక్తుల నమ్మకం. ఇక్కడ నుంచి బాగా అబ్జర్వ్ చేయండి, అది రాయల్ రాయల్ ఫోర్ట్ కి వెళ్ళే దారి. అండ్ ఇదంతా చూసేయండి, ప్రతి ఒక్కటి నేచర్ ఫ్రెండ్లీ. అక్కడ కనిపిస్తుంది కదా ఒక వాటర్ వాటర్ సోర్స్ అనేది ఆ గుడికి ఎక్కడి నుంచి వచ్చేది అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఆ గుడికి అప్పట్లో ఇక్కడ వాటర్ సోర్స్ కూడా నిర్మించుకున్నారు. అండ్ దాని డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దని నేను అక్కడికి కూడా వెళ్ళాను. ఏమంటే మనకు ఫస్ట్ కనపడలేదు అది, మరీ పైకి ఎక్కాక కనపడింది. ఒక్కసారి చూడండి ఎంత పైకి ఎక్కామో. సో వ్యూ అయితే అలా ఇలా లేదు, చాలా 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 బాగుందన్నమాట వ్యూ. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ట్రెక్కింగ్ చేయండి ఫ్రెండ్స్, చాలా అనుభూతి పొందుతారు. ఎంతో ఆహ్లాదకరం. అసలు కల్తీ లేని ఏదైనా గాలి ఉందంటే ఇక్కడే అది లభిస్తుంది. అంత ఫ్రెష్ గాలి ఉందన్నమాట. ఇంత పైకి ఎక్కాను, పడిపోతే అస్సలు ఒక పీస్ పీస్ అయిపోతాం అనమాట బాడీ అంతా. సో అంత పైకి ఎక్కాము, కళ్ళైతే తిరుగుతున్నాయి.
వద్దని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నాను. నాతో పాటు మీరు కూడా ఇలా ఇక్కడ నిలబడి ఫొటోస్ దిగచ్చు అండ్ ప్రశాంతంగా కూర్చొని చూడొచ్చు అనమాట. టైం వచ్చేసి టూ అవుతుంది అప్పుడు. సో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, చాలా చాలా ప్రశాంతంగా ఉంది. సో ఊరు చూడండి పెనుగొండ, అసలు చాలా అంత చుట్టూ కొండలు, మధ్యలో ఊరు, అసలు ఫోర్టు. అబ్బబ్బా పెనుగొండను ఎక్స్ప్లోర్ చేయాలంటే ఒక రోజు సరిపోదండి బాబోయ్, ఒక టెన్ డేస్ ఉండాలన్నమాట. ఆ వాటర్ కి వెళ్ళి వాటర్ కి చెప్పాను కదా వాటర్ గుడికి ఎలా వచ్చేవి, సోర్స్ ఎలా ఉంది అని చెప్పేసి. సో దానికైతే ఇప్పుడు మనం వెళ్తున్నాము. సో అన్నీ చాలా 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 అడ్వెంచరస్ గా ఉందన్నమాట. సో అదైతే ఎక్కి వెళ్ళిపోవాలి అటు సైడ్ కి. సో ఎక్కి ఇంకా దూకేసేయాలి. సో చాలా బాగుంది అసలు వాటర్ అక్కడ ఆక్యుపేస్. నిజంగా ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ వాటరు చూడ్డానికి అలా కనిపిస్తుంది కదా, చేతిలోకి తీసుకుంటే ఎంత క్లీన్ అండ్ ఎంత ప్యూరిఫైడ్ గా ఉన్నాయంటే అంత ప్యూరిఫైడ్ గా ఉన్నాయి ఆ వాటరు. మనకి ఏ ప్యూరిఫైయర్ కూడా అంత ప్యూర్ చేసి ఇవ్వదేమో ఆ వాటర్, అంత బాగున్నాయి అసలు. ఎంత చల్లగా ఉన్నాయంటే టూ అవుతుంది టైము, జస్ట్ అసలు మనం ఐస్ క్యూబ్స్ వాటర్ తాగుతాం కదా అంత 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 కూల్ ఉన్నాయన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట వాటర్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. సో ఇలాంటి ప్లేసెస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం అంత ప్రపంచం అంతా కానీ తిరిగి చూపిస్తామన్నమాట ఇలాంటి ప్లేసెస్. అండ్ లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends మన ఛానల్ని. అండ్ మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. మీరుంటే మన ఛానల్ ఇలానే గ్రో అవుతూ ఉంటుంది. నేను మీ ముస్లిం అమ్మాయి with Khader. Do subscribe and do support our channel friends. Okay, ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందరకు వచ్చేస్తానండి. ఉంటాను మరి, బాయ్.